కూటమి ప్రభుత్వం సోషల్ మీడియా కార్యకర్తల మీద, ముఖ్యంగా వైసీపీ కార్యకర్తల మీద దాడులు చేయటము, కేసులు పెట్టడము, నోటీసులు ఇవ్వటం జోరుగా చేస్తుంది, ఒక ఉద్యమంలా చేస్తున్నది. మేబీ హై కమాండ్ హైకమాండ్ నుంచి అనండి, ప్రభుత్వాధికారుల నుంచి, ఉన్నతాధికారుల నుంచి కానీ ఆదేశాలు వచ్చే ఉంటాయి తప్పకుండా. లేకపోతే పోలీసులు అంత దారుణంగా వ్యవహరించరు. కానీ గ గతంలో ఏం జరిగింది, అసలు వీళ్ళు చేసే పని సక్రమంగా ఉందా, ఇవన్నీ విషయాలు కూడా చర్చకు వస్తున్నాయి. అంటే ఒక టీ వైసీపీ వాళ్ళే ఇలాంటి పోస్టులు పెడుతున్నారా, టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు ఈ పోస్టులు పెట్టలేదా అనే చర్చ కూడా వస్తున్నది. అంటే ఈ ఈ ప్రభుత్వం చేస్తున్న పనిలో ఎంత అంటే కపటత్వం ఉన్నదంటే మనం ఒక సంఘటన చూద్దాం చూద్దాం. వర్రా రవీంద్ర పేరుతో షర్మిల, సునీతారెడ్డిలపై అసభ్యకర పోస్టులు పెట్టిన టీడీపీకి చెందిన ఉదయభూషణ్ అరెస్ట్ చేశారండి. అంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో అరెస్ట్ చేశారు. అంటే కడప క్రైమ్ దీని మీద ఒక వార్త వచ్చింది. ఫేస్బుక్లో ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసి వైఎస్ షర్మిలారెడ్డి, వైఎస్ వివేకానందరెడ్డి, ఆయన కుమార్తె సునీతారెడ్డిపై అసభ్యకరమైన పదజాలంతో పోస్టులు పెట్టిన విశాఖకు చెందిన ఉదయభూషణ్ అనే వ్యక్తిని అరెస్ట్ చేశామని కడప జిల్లా ఏఎస్పీ పరిపాలన లో లోసారి సుధాకర్ తెలిపారు. ఆయన నిందితుడి వివరాలు కూడా వెల్లడించారు. విశాఖ మహారాణిపేటలో సామ్రాట్ ఎన్క్లేవ్ నౌరోజీ రోడ్డుకు చెందిన ఉదయభూషణ్ రియాల్టర్ ఈ ఏడాది అంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదమూడున రవీంద్ర వి రవీందర్ రెడ్డి అనే వ్యక్తి పేరిట ఫేస్బుక్లో ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసి వి రవీంద్రారెడ్డి ఫోటోను ప్రొఫైల్ పిక్గా పెట్టి దాని నుంచి షర్మిల, వివేక, సునీతారెడ్డిలపై అసభ్య పదజాలంతో పోస్టులు పెట్టాడు. దీనిపై రవీంద్రారెడ్డి స్పందించి తన పేరును ఫేస్బుక్ అకౌంట్ ఓపెన్ చేసింది ఎవరో పోస్టులు పెడుతున్నారని పులివెందుల అర్బన్ పోలీసు స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆ మేరకు నలభై ఐదు ఇరవై నాలుగు క్రైమ్ నెంబరు కింద కేసు నమోదు చేశారు. ఫిర్యాదు చేసిన రవీందర్ రెడ్డి వైఎస్ఆర్ సోషల్ మీడియా మెంబర్గా ఉంటూ పార్టీకి సంబంధించిన మెసేజ్లు, పోస్టులు చేస్తుంటాడు. కొన్ని సందర్భాల్లో చంద్రబాబు, లోకేష్లను విమర్శిస్తూ పోస్టులు పెట్టాడు. వైసీపీ వారితోనే వారిని తిట్టించాలనే ఉద్దేశంతో ఉదయభూషణ్ ఫేక్ అకౌంట్లో పోస్టులు పెట్టాడని ఏఎస్పీ తెలిపారు. నిందితుడిని రిమాండ్కు తరలించారు. అంటే అప్పుడు వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పరిస్థితి ఇది. ఈ వార్త ఆంధ్రజ్యోతి పత్రికే పదిహేను రెండు రెండు వేల ఇరవై నాలుగున ప్రచురించింది. అసలు ఆయన పోలీస్ అధికారి ఏం చెప్పారో చూడండి.
ఈ వర్రా రవీంద్రారెడ్డి యొక్క ఫేక్ ఐడి, ఆయన ఐడి తోటి ఒక ఫేక్ ఐడి తయారు చేసి వైఎస్ షర్మిల గారి అట్లాగే వైఎస్ సునీత గారి మీద అబ్యూజ్ చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం జరిగింది. సో అది చూసినటువంటి రవీంద్రారెడ్డి లోకల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. మూడో తారీఖు నాడు కేసు నమోదు చేసి ఈ అబ్యూజ్ చేసినటువంటిది సోషల్ మీడియాలో వైరల్గా మారి అది అనేక తప్పిదాలకు దారితీస్తుండగా దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ యొక్క అక్యూజ్డ్ ఎవరైతే కారకులో ఈ కారకుడైనటువంటి ఉదయభూషణ్ అనేటటువంటి అతన్ని, విశాఖపట్నానికి సంబంధించిన అతన్ని అరెస్ట్ చేసి తర్వాత ఇందుకు కారణమైనటువంటి ఇతరత్ర కారణాలన్నింటినీ చూపుతూ ఆయనకి అరెస్ట్ చేయడం జరిగింది.
అంటే ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. అంటే వైసీపీ వాళ్ళు వేస్తున్నారు, టీడీపీ వాళ్ళు వేస్తున్నారు, ఇలాంటి ఫేక్ అకౌంట్లు ఓపెన్ చేస్తున్నారు, అసభ్యకరమైన పోస్టులు పెడుతున్నారు. వాళ్ళకి విశృంఖలత్వం ఎక్కువైపోయింది, దాన్ని అదుపు చేయాల్సిన అవసరం ఉన్నది. అయితే ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం కేవలం వైసీపీ కార్యకర్తల మీద దాడి చేయటం అనేది సరైన వైఖరి కాదన్న విమర్శలు వెల్లువెత్తున్నాయి. ఈ కేవలము వైసీపీ వారికే కాదు, అనేక ఇతర పార్టీల వాళ్ళు చేస్తున్నారు, లూజ్ క్యానన్స్ కొంత తాడు బొంగరు లేని వాళ్ళు కూడా చేస్తున్నారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కొన్ని విషయాలను గుర్తించాల్సి ఉంటుంది. అంటే the forty eight laws of power అని రాబర్ట్ గ్రీనే ఒక పుస్తకం రాశారు. ఆ పుస్తకంలో చాలా చక్కని వివరణ ఉంది. Coercion creates a reaction that will eventually work against you. అంటే ఒత్తిడి చేయటము, హింసించటము లాంటి అణచివేత లాంటి కార్యక్రమాలు చేస్తే అవి క్రమంగా ఒక ప్రతిస్పందన వస్తుంది. దానికి దానికి ఎవరైతే కఠినంగా అణిచివేయటానికి ప్రయత్నించారో వారు వ్యతిరేకంగా ప్రజలు తిరగబడతారు అని కూడా చెప్పారు. You must seduce others into wanting to move in in your direction. అంటే నీ ప్రత్యర్థులు కానీ నీ ఇతరులు ఇతరులను కానీ వారిని ఆకర్షించి నీ వైపు తిప్పుకోవడానికి ప్రయత్నించాలే తప్ప నువ్వు అణచివేయాలని ప్రయత్నిస్తే అది ఆ స్పందన వ్యతిరేకంగా ఉంటుంది, అది భవిష్యత్తులో నీకు ఇబ్బంది అవుతుంది. A person you have become seduce becomes your loyal pawn. ఒకసారి ఒక ప్రత్యర్థిని తన వైపు తిప్పుకుంటే అతను చాలా విధేయుడైన పావుగా ఉపయోగపడతాడు. If you ignore the hearts and minds of others and they will grow to hate you. అంటే ఇతరుల ఆలోచనలను, మేధస్సును తక్కువ అంచనా వేసి వారిని అశ్రద్ధ చేసినా లేకపోతే ఇతరత్ర ట్రీట్ చేసినా వారు నిన్ను హేట్ చేయటం, నిన్ను ద్వేషించడం మొదలు పెడతారని చాలా స్పష్టంగా చెప్పాడు రాబర్ట్ గ్రీనే. ఈ చంద్రబాబు నాయుడు పవర్ గేమ్స్ ఆడటం బాగానే తెలుసు, మరి ఎందుకైనా ఈయన మొండిగా ఇలా వ్యవహరిస్తున్నాడు, ఇది ఎమర్జెన్సీ కాలాన్ని తలపించే విధంగా దాన్ని చెప్పటానికి ఎటువంటి సందేహం లేదు. మొత్తం మీద అంటే గ్రీనే చెప్పిన నలభై ఎనిమిది సూత్రాల్లో కనీసం మూడు నాలుగు సూత్రాలను చంద్రబాబు గారు ఉల్లంఘిస్తున్నారు. Always say less than necessary, అవసరమైన దానికంటే కొంచెం తక్కువే మాట్లాడు. కానీ చంద్రబాబు గారికి ఎప్పుడూ అలాంటి అలవాటు లేదు. So much depends on reputation, guard it with your life అంటాడు గ్రీనే. చాలా అంటే నీ నీ ప్రతిష్ట మీద చాలా విషయాలు ఆధారపడి ఉంటాయి, అందుకని దాని ప్రతిష్టను కాపాడుకో అని కూడా చెప్తాడు. ప్రతిష్టను కాపాడుకోవడం అంటే యూట్యూబ్లో వాళ్ళని లేకపోతే ఈ సోషల్ మీడియా వారిని అణిచివేయటానికి ప్రయత్నం చేయటం కాదు అని చంద్రబాబుకి ఈసరికే తెలిసి ఉండాలి. Is such an experienced administrator కాబట్టి ఆయన so much so depends on reputation, guard it with your life అనే సూత్రాన్ని పాటించాల్సి ఉంది. అలాగే కీప్ your hands clean అనే విషయాన్ని కూడా, అంటే అది మరి ఆయనకి సాధ్యం అవుతుందా లేదా అనేది మనం చెప్పలేము. అంటే already has soiled his hands అనేక రూపాల్లో గత నలభై నలభై ఐదు సంవత్సరాల రాజకీయ చరిత్రలో he soiled his hand Chandrababu గారు. అలాగే ఇప్పుడు ఇంతకుముందే మనం అనుకుందాం, work on the hearts and minds of others, వాళ్ళ మనస్సుని మే మేధస్సుని గెలుచుకునే ప్రయత్నం చేయాలి తప్ప అణచివేయాలనే ప్రయత్నం చేస్తే అది ఎదురు తిరిగే ప్రమాదం ఉన్నది.